Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరన్నా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవ్వడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవ్వడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకు నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. ఆ కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్కి సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కానీ మీరు హాయ్ అని వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే గ్రూప్లో ఆన్ స్పాట్లో యాడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి సాయి బ్రదర్ పంపడం జరిగిందండి. సాయి బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే చీరాల, బాపట్ల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ ఈ వీడియోలో Bhimavaram Line కలిగినటువంటి ఒక Mettavattam పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా అండి, ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజు. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే రసంగిగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది రసంగి. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే 23, 23 వరకు అయితే హైట్ వస్తుందని చెప్పారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 4 కేజీ పైన ఉంటుందండి. 4 కేజీ కంటే ఎక్కువే ఉంటుందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇది డబల్ బాడీకి సంబంధించినటువంటి పుంజుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి పెద్ద రేంజ్కి అయితే వస్తుందని చెప్పారండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ అండి. Out and out top quality maintain చేస్తూ బ్రదర్ అయితే ఈ పుంజునైతే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. ఇది పెద్ద దొడ్లో నుంచి అయితే తీసుకొచ్చానని బ్రదర్ మనతో, పిల్లలు తీసుకొచ్చానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదండి. అదే క్వాలిటీతో మీకైతే తపని కూడా ఉంటుందని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క తపని వీడియో ఉందో లేదో అనేది నాకైతే బ్రదర్ అయితే మెన్షన్ చేయలేదు. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 11 నెలల వయసు కలిగినటువంటి పుంజండి. 11 మంత్స్ ఏజ్ గల పుంజుగా చెప్పారండి. 4 kg weight, double body పుంజు, మంచి quality and out and out top క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజు అండి. బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. దీని యొక్క ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే 15,000 చెప్తున్నారండి. 15,000 రూపీస్గా బిగ్ రేంజ్కి అయితే వస్తుందని చెప్పారండి. పుంజు అనేది చెప్పిన ధర అనేది ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా అందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. 15,000 అనేది ఫిక్స్డ్ ధర కాదు, 15,000 అనేది ఖచ్చితంగా డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఉందని బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీ విషయంలో మాత్రం మీకు ఎటువంటి డోకా లేదు, ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తానని బ్రదర్ మనతో చెప్పడం జరిగిందండి. గ్యారంటీ బోర్డు Bhimavaram Line గల Mettavattam పుంజండి ఇదైతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే సాయి బ్రదర్ నెంబర్ అయితే నేనైతే టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్కి కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోసు వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు పుంజుని చెక్ చేసుకోనండి. మీకు ఓకే అనుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. సో పేమెంట్ వేసే ముందు ఆధార్ ప్రూఫ్స్ అన్ని పెట్టించుకోవడానికి అయితే ప్రయత్నించండి. నేను ఆల్రెడీ కలెక్ట్ చేస్తాను, నేనే కాదు మీరు కూడా కలెక్ట్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియో గురించి కాదండి, నేను ప్రతి వీడియోలో ఈ మ్యాటర్ అనేది చెప్తూనే ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, మీరే ఎవరైనా మన ఛానల్ తరపున కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువుల్ని అమ్మాలి అనుకుంటే స్టార్టింగ్లో వచ్చే మన ఇంట్రో వీడియోలో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కానీ మీరు ఫొటోస్ వీడియోస్ కానీ తీసి పంపించినట్లయితే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో పోస్ట్ చేయడం కానీ లేదంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ చేస్తామండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్స్ ఇస్తేనే వీడియో రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. Okay friends, thanks for watching Star Aseel TV YouTube channel. Thank you friends, ఉంటాను. Keep supporting, have a great day. రేపు మరొక వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, కీప్ వాచింగ్.